माना कि घनी रात है, इस रात से लड़ने के लिए पूरा भारत एक साथ है। तेरी कोशिश मेरी कोशिश रंग लाएगी, मौत के इस मैदान में जिंदगी जीत जाएगी। फिर उसी भीड़ का हिस्सा होंगे, बस सिर्फ कुछ ही दिनों की बात है। माना कि घनी रात है, मगर पूरा भारत एक साथ है। इन ऊंची ऊंची इमारतों की छोटी छोटी खिड़कियों में सपने बड़े हैं। फिलहाल संभल, जान बचा, सड़कों पर तेरे मेरे रखवाले खड़े हैं। फिर खुशियों का मौसम आएगा, पक्का अपना विश्वास है। माना कि घनी रात है, इस रात से लड़ने के लिए पूरा भारत एक साथ है। माना कि घनी रात है। कोई मौत से लड़कर जिंदगी बचा रहा है, कोई कचरा उठाकर भी ताली बजा रहा है।
అందరికీ నమస్కారం. సళ్ళం బ్రదర్స్ అంటే మా పెద్దన్న సల్లం చెంగయ్య గారు, మా నాలుగో అన్నయ్య సల్లం లక్ష్మణ గారు, మా ఎనిమిదో అన్నయ్య బాబా గారు, నేను కలిపి సోనూసూద్ ఫౌండేషన్ తరఫున వాళ్ళు చలికి తట్టుకోలేకపోతున్న కొంతమంది యాచకులు, వాళ్ళకు దుప్పట్లు ఇస్తే బాగుంటుంది అని మమ్మల్ని అడిగారు. వాళ్ళ కోరిక మేరకు కొన్ని దుప్పట్లు వచ్చి మా బ్రదర్స్ సల్లం బ్రదర్స్ తరఫున కొన్ని దుప్పట్లు పట్టుకొచ్చి ఈరోజు వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సరే, మాకున్నదంటే దేవుడు ఇచ్చిన దాంట్లో పే బ్యాక్ టు సొసైటీ, కొంత పేదవారికి సాయం చేయడానికి మా అన్నదమ్ములు మేము నిర్ణయించుకున్నాం. ఆ భాగంగానే ఈరోజు మా అన్నదమ్ములు సోనూసూద్ చెప్పిన ప్రకారంగా మీరు అందరి దుప్పట్లు పంచడం జరిగింది, బ్లాంకెట్స్ పంచడం జరిగింది. సోనూసూద్ ఫౌండేషన్ వారికి మా తరఫున, మా అన్నదమ్ముల తరఫున ధన్యవాదాలు.
భద్రాద్రి కొత్తగూడెంలో సోను సార్ తరపున మేము శంకర్ గారు చెప్పాను నేను, సోను సార్ తరపున దుప్పట్లు పంచండి సార్ అని చెప్పాను నేను. వచ్చి చెప్తే సోను సార్ ఫౌండేషన్ తరపున మేము ఈరోజు బస్టాండ్లో దుప్పట్లు పంచాము ఒక 15 మందికి. సోను సార్ సినిమా ఫతే సినిమా విజయవంతం కావాలని మేము రోజు ప్రార్థనలు అవి చేస్తున్నాము. Indian real hero Sonu sir, all the best sir. Fateh cinema all the best sir. ఈ నెల 10వ తారీఖు ఫతే సినిమా రిలీజ్ ఉంది sir. All the best sir Sonu sir.